ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ సువర్చలా సమేత పంచవక్త్ర సుందర హనుమతే నమః. హనుమజ్జయంతి కథనం. మైత్రేయుడు పరాశరునితో, మునిచంద్రమ, హనుమజ్జయంతి రోజు హనుమంతుని పూజించిన ఎట్టి ఫలము లభించును, దయ ఉంచి చెప్పమని కోరారట. అప్పుడు పరాశర మునీంద్రులు ఈ విధంగా చెప్తున్నారు. మైత్రేయ, లోకమున దుష్టుల బాధ మిక్కుటమై ధర్మమునకు గ్లాని కలుగునప్పుడు భగవానుడు మానవుడిగా అవతరించి దుష్టులను శిక్షించి సాధుజనులను సంరక్షిస్తూ ఉండును. లోకకంటకులకు రాక్షసులు పెచ్చు పెరిగిన సమయమందు సమస్త దేవతల అంశతో వైశాఖ మాసమున కృష్ణపక్షమందు శనివారముతో కూడిన దశమీ తిథియందు పూర్వాభాద్ర నక్షత్రయుక్త కర్కాటక లగ్నమున వైధృతీనామ యోగమందు హనుమంతుడు జన్మించి రాక్షసులను మర్దించి లోకములకు మేలు చేసెను. హనుమంతుడు లోక కళ్యాణార్థమై అవతరించి వైశాఖ బహుళ దశమి శ్రీ హనుమజ్జయంతి అయినది. ఆ పుణ్య దివసమున విద్యుక్తముగా హనుమంతుని పూజించిన వారలకు హనుమ అనుగ్రహము తప్పకుండా లభించును. హనుమజ్జయంతి నాడు ఉషఃకాలమున మేల్కొని నదీ స్నానము చేసి సంధ్యోపాసన చేసి నిశ్చలమగు మనస్సుతో గురువును గణనాథుని పూజించి గృహమందు ఈశాన్య భాగమున గోమయముతో అలికి పంచరంగుల చూర్ణములతో రంగవల్యాది ముగ్గులు పెట్టి ఆ ముగ్గులపై సమచతురస్రమగు పీఠము నుంచి నూతన వస్త్రమును పరచవలేను. ఆ వస్త్రముపై తమ యథాశక్తి బియ్యము నుంచి ఆ బియ్యపు రాశిపై అష్టదళ పద్మము లిఖింపవలేను. వెండి కలశము గాని, రాగి కలశము గాని, ఇత్తడి పాత్ర గాని అదియూ కాకున్న ద్రవ్యభావమందు మట్టి పాత్రనైనను ఆ అష్టదళమందు పద్మమందు ఉంచి ఆ కలశమందు స్వచ్ఛమగు జలము పోసి ఆ నీటి యందు పంచపల్లవములు ఉంచి నవరత్నాలు వేసి పసుపు కుంకుమ మొదలగు మంగళద్రవ్యములు, గంధము మొదలగు సుగంధములు, అన్ని పుష్పములు ఉంచవలెను. తరువాత కలశముపై నారికేళ ఫలమును ఉంచవలెను. తరువాత ఇమం వస్త్రాణి అను మంత్రముతో ఆ కలశమునకు నూతన వస్త్రమును చుట్టవలెను. పిమ్మట బంగారము చేత గాని, వెండితో గాని, తామ్రముతో గాని యథాశక్తిగా హనుమంతుని విగ్రహము చేయించి పంచామృతములతో ప్రతిమను శుద్ధి చేసి సింధూరముతో అలంకరించి హనుమంతుని మూలమంత్రము ఉచ్చరిస్తూ ఆ ప్రతిమను కలసపై ఉంచవలెను. తరువాత ప్రాణప్రతిష్ఠ గావించి మన్యుసూక్త విధానముగా షోడశోపచారములతో హనుమంతుని పూజ చేసి గోధుమ అపూపములను, వడపప్పు పానకము, అరటి ఫలములను పంచసంఖ్యగా నివేదన చేసి నీరాజన మంత్రపుష్పాదులను ఇచ్చి పంచసంఖ్యగా అర్ఘ్యములను సమర్పించవలేను. పిదప పౌరాణికునకు వస్త్రసహితముగా దక్షిణ తాంబూలములను ఇచ్చి హనుమజ్జనన కథను వినవలేను. అంటే అజ్ఞానము వలన హనుమజ్జనన కథను ఎవరు వినరో వారికి ప్రతిఫలము లభించదు. కావున తప్పక కథాశ్రవణము చేయవలేను. పిమ్మట మధుర పదార్థములతో మహానివేదన చేసి శ్రీ హనుమత్స్వామిని సర్వోపచారములతో సేవించి హనుమత్ప్రీతిగా బ్రాహ్మణులకు ఆతిథ్యమొసగవలేను.
తరువాత వేద వేదాంగ పారంగతుడు, కుటుంబీకుడు, యోగ్యుడు అయిన బ్రాహ్మణునకు మంటప సహితముగా హనుమత్ ప్రతిమను దానము చేయవలెను. ఈ విధముగా ఆచరించిన వారు శ్రీ హనుమంతుని అనుగ్రహము వలన ఇహలోకమందు సమస్త సౌఖ్యములు అనుభవించి అంతమందు హనుమత్ సాయుధ్యమును పొందుదురు. హనుమజ్జయంతి వ్రతం ఆచరించుటకు వత్సర నియమము లేదు. జీవించి ఉన్నంత కాలము వార్షికముగా ఆచరిస్తూ ఉండవచ్చు. మైత్రేయ, వైశాఖ మాస మాహాత్మ్యమును 100 కోట్ల కల్పములు వర్ణించుటకు బ్రహ్మకు కూడా శక్యము కాదు. ఏలననగా సువర్చలాప్రియుడును, అంజనాగర్భ సంభూతుడును, వాయునందనుడును, శ్రీమంతుడు వగు హనుమంతుడు లోకమును రక్షించుట కొరకు అవతరించినాడు. వైశాఖ మాసమున హనుమంతుడు జన్మించిన కారణముగా ఆ మాసమునకు అంత మహిమ కలిగినది. వైశాఖ మాసమందు హనుమత్ ప్రీతిగా చేసిన స్నాన దాన జపాదుల వలన ఆంజనేయమూర్తి సంతోషభరితుడై తన పుణ్యలోకములకు చేర్చుకును. హనుమంతుని పూజలో వాల పూజకు ఒక ప్రత్యేకత కలదు. అందుకు కారణమేమిటి అంటే హనుమంతుడు సాక్షాత్తు రుద్రుడు కదా. రుద్రపత్నియగు పార్వతీదేవి హనుమంతుని వాలమున ప్రవేశించి తన పతిని శక్తివంతునిగా చేసినట్లు పెద్దలు చెప్తూ ఉంటారు. అంజనాగర్భమున ప్రవేశించు సమయమున పతి ఎడబాటు సహింపలేని పార్వతి నీలో నన్ను నిమిడ్చుకో అని శంకరుని కోరినది. సతి కోర్కెను ఉమాపతి అంగీకరింపగా పరాశక్తియగు పార్వతి వాలమునందు ప్రవేశించినది. ఆ పరమేశ్వరి ఈశ్వరునకు సాక్షిగా ఉన్నది. ఈ శక్తి లేని కాలమందు శివుడు అసమర్థుడు. శివుడు లేకుండా శక్తి లేదు, శక్తి లేకుండా శివుడు లేడు. రాక్షసులను నశింపజేయుటకు అవతరించిన హనుమంతునకు శక్తి ఉండవలేను కదా. హనుమ శక్తి సహితముగా అవతరించి సర్వ రక్కసులను మర్దించెను. శక్తి స్వరూపమే హనుమంతుని వాలము. హనుమంతుడు శత్రు నిర్మూలనను చేయునప్పుడు ఆయుధముల కన్నా వాలముతోనే రాక్షసులు చెండాడినట్లు నిదర్శనములు ఎన్నియో కనిపిస్తున్నవి. వాలముతో అసాధ్యముగు కార్యములు ఎన్నియో సాధించినాడు. భర్తకు కీర్తి భార్య వల్లనే సంభవించును. రక్కసులను అంతమొందించుటకై హనుమంతుడిగా అవతరించిన రుద్రునకు ధర్మపత్నియగు పార్వతీదేవి వాలముగా అతని శరీర భాగమును ఆవరించి పతికి సర్వవిధములుగా సహకరించి ఖ్యాతిని సముపార్జన చేసినది. అనుకూలవతియగు భార్యను ఇతరులు పొగుడుచున్న భర్తకు ఎంతో ఆనందము కలుగును కదా. వాల రూపములో ఉన్న తన సతిని పూజించినచో హనుమద్రూపములో ఉన్న రుద్రునికి ఎంతో సంతోషము కలుగును. కావున హనుమద్ అనుగ్రహమును పడయగోరు వారు ఆయనకు ప్రియమగు వాలమును పూజించిన హనుమస్వామి సంతృప్తిని పొంది భక్తుల అభీష్టములన్నీయూ తీర్చగలడు. సమస్త భయోపద్రవములన్నీయూ పోగొట్టగలడు. సకల భూత ప్రేత పిశాచ శాకిని ఢాకిని మొదలగు దుష్ట గ్రహములేవియూ దరిచేరలేవు. బలహీనులను పూజించిన బలవంతులగుదురు. వివాహము కాని కన్యలు వాలమును పూజించిన యోగ్యుడైన భర్తను పొందుదురు. జయార్థి జయమును, పుత్రార్థి పుత్రులను, ధనార్థి ధనమును, విద్యార్థి విద్యను పొందుటకు హనుమద్వాల పూజయే ఏకైక మార్గము. ఇక హనుమత్ ప్రదక్షిణ విధానమును గురించి రేపటి కథలో తెలుసుకుందాం. జై శ్రీరామ్.